ఖరీఫ్ కాలంలో అంటే వానాకాలంలో, యాసంగిలో, రబీ సీజన్లో, వేసవిలో కూడా మనం 3 కాలాలు కూడా మనము సాగు చేసుకోవచ్చు. అయితే మనము వర్షాకాలంలో సాగు చేసేటువంటి చిరుధాన్యాలు ఒక్కొక్కసారి అధిక వర్షాలకు ఏమవుతుందంటే పంట పోవడం వలన మనము మిగిలిన చొప్ప కానీ లేకపోతే ఆ నల్లగా అయిన ధాన్యాన్ని కానీ, ఆ చొప్పనైతే పశువులకు మేతగా, ధాన్యాన్ని అయితే మనకు కోళ్ళకు దానాగా వాడుతుంటాం. అలా కాకుండా మనకు యాసంగి లేదా వేసవి కాలంలో సాగు చేసే ఈ చిరుధాన్యాలు అనేటివి ఏక మొత్తంగా మనము ఆహారంగా తీసుకోవడానికి మనకు దోహదపడుతున్నాయి అన్నమాట. సో మనము ఈ సంవత్సరంలో ఉండే 3 కాలాల్లో కూడా ఈ చిరుధాన్యాలను మనం పండించవచ్చు. అలాగే మనము చిరుధాన్యాల ఆవశ్యకతను చూసినట్లయితే ప్రధానంగా ఈ ఆవశ్యకతను మనము 3 రకాలుగా విభజించుకోవచ్చు. ఒకటేమో వ్యవసాయపరంగా, తర్వాత ఆరోగ్యపరంగా, అలాగే మనం ఆర్థిక ప్రయోజన పరంగా విభజించుకోవచ్చు. మొదటగా మనము వ్యవసాయ సాగు పరంగా చూసినట్లయితే ఈ చిరుధాన్యాలు అనేటివి తక్కువ నీటిని తీసుకుంటాయి. అలాగే తక్కువ వనరులను అనగా అంటే ఒక ఎకరానికి పట్టే విత్తన మోతాదు అయితే ఏమిటి, మనము వాటికి వేసే ఎరువులు కానీ, విత్తన శుద్ధి మందులు కానీ, వీటికి ఆశించే కీటకాలు కానీ, వాటికి వచ్చే రోగాలు, ఇవన్నీ కూడా మనకు చాలా తక్కువగా ఆశిస్తాయి.